హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చెప్పే రెసిపీ మామిడికాయ కోడికూర అండి. పుల్ల పుల్లగా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, ఇంకా 3 యాలకులు, 4 లవంగా, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకున్నాను. తర్వాత ఒక 5 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ వేయకుండా ఇలా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసేసుకుంటున్నాను. నేను 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు ఇంకా 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ వరకు. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మసాలా దినుసులు, వీటిలో 8 నుంచి 9 జీడిపప్పు పలుకులు వేసుకున్నాను. వేసుకొని దీనిలో కొంచెం వాటరు ఇంకా పెప్పర్ అండి, మిరియాల పొడి లేదా మిరియాలు వేసుకొని ఇలా వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసి పెట్టేసుకోవాలి పక్కన. ఆనియన్స్ వేగిపోయినాయి అండి, గోల్డెన్ బ్రౌన్ వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ అయిపోయిన ఆనియన్స్లో 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 కిలో చికెన్ వేసుకుంటున్నాను. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని నేను బోన్స్తో సహా తీసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. 1 కిలో చికెన్ వేసుకొని మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 మినిట్స్ లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది, అలానే పచ్చివాసన కూడా చికెన్ నుంచి పోతుంది. 3 మినిట్స్ కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి వాటర్ అంతా ఎలా రిలీజ్ అయిందో చికెన్ నుంచి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. నేను క్రిస్టల్ సాల్ట్ యూజ్ చేశాను, నార్మల్ సాల్ట్ అని యూజ్ చేయొచ్చు. తర్వాత 3 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుందండి టేస్ట్. సో నేను 3 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇంకొంచెం ఎక్కువ ఘాటు తినేవాళ్ళు వేసుకోవచ్చు. దీన్ని మనం లిడ్ పెట్టుకొని 60% అయ్యేంత వరకు కుక్ చేసేసుకుందాము చికెన్ని. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పేస్టు, అది యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని చికెన్ని మనం 80 to 85% అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక్కసారి మామిడి ముక్కలు వేసిన తర్వాత ఆ పులుపుకి కొంచెం ఎక్కువసేపు కుక్ అవుతుందండి చికెన్. అందుకే మ్యాక్సిమం 85% చికెన్ కుక్ చేసేసుకోవాలి. మసాలా పీస్ వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను కదా, లిడ్ పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. 85% వరకు ముక్క మనకి ఉడికిపోవాలి మంచిగా.
ఇలా 85% కుక్ అయిపోయిన చికెన్లో నేను ఒక మామిడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. పులుపు ఉన్నదైతే పులుపుని బట్టి వేసుకోవచ్చండి. నేను కొంచెం పులుపు తక్కువ ఉండడం వల్ల ఒక పెద్ద మామిడికాయని వేసుకున్నాను. వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని మామిడి ముక్క ఇంకా చికెన్ కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, నేను లిడ్ పెట్టేసుకొని మనకి మామిడికాయ ముక్క ఇంకా చికెన్ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకున్నాను. ఆయిల్ ఫ్లోట్ అయిపోతుందండి, అంటే మనకి కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకెటువంటి గరం మసాలా వేయమండి, మనం మసాలా ముద్ద వేసుకున్నాం కదా, అదే సరిపోతుంది. మామిడికాయ ఫ్లేవర్ని డామినేట్ చేయకుండా ఉండేలాగా మసాలా కొంచెం తక్కువ వేసుకుంటాము. చూడండి, మన మామిడికాయ చికెన్ రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా స్పైసీగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. వైట్ రైస్ వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలానే ట్రై చేసిన వాళ్ళు మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. ఎవరెవరికి ఇలా చికెన్ని కాంబినేషన్లో మామిడికాయ కాంబినేషన్ తినడం ఇష్టమో కూడా కమెంట్ చేయండి. చూడండి, యమ్మీగా ఉంది కదా, చూడడానికి ఎంత యమ్మీగా ఉందో తినడానికి కూడా అంతే బాగుంటుంది. రోటీ చపాతీ కన్నా వైట్ రైస్ ఇంకా బగారా రైస్కి అయితే బెస్ట్ కాంబినేషన్ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, స్పైసీగా చాలా బాగుంటుంది. మామిడికాయ చికెన్ రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.